ఈ ప్రపంచములో నేను అనేక స్థలం తిరిగి వచ్చాను. భారతం రామేశ్వరం నుంచి కేదార్ దాకా అనేక గ్రామం పర్యవేక్షణ అయింది. ఇప్పుడు ప్రస్తుతం లేదు, ముందుగా అయింది. అయినా అగ్నిహోత్ర సోమయాజి వాళ్ళు అన్నగారు ఇద్దరు కనుక యోగ్యత ఉన్నవాడు ప్రపంచంలో లేదు. దానికి గొప్ప ముగ్గురులో కూడా అగ్నిహోత్ర సోమయాజి కొంచెం గొప్పతనం ఎక్కువ. ఎందుకనే నాలుగు వేదం అధ్యయనం చేశారు. ఒకటి కాదు, రెండు కాదు. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, కౌండిన్య దగ్గర ఋగ్వేదము, మద్రాసులో ఒక శ్రౌతి దగ్గర రాజారామ శ్రౌతి దగ్గర సామవేదం, అథర్వవేదం, చతుర్వేది, మూడు వేద భాష్యము, మూడు వేద శ్రౌతం.
రాజారాం.
ఇది ఎప్పుడు సామవేదం ఎప్పుడు చదివినారు? ఇది సుందరి పుట్టిన తర్వాత. ఎన్ని ఎన్ని రోజు అది మద్రాసు వచ్చి అక్కడే ఉండి సామవేదం ముద్యం మొత్తం అధ్యయనం అన్నీ గ్రంథాక్షరంలో ఉన్నది కాబట్టి తెలుగులో రాశారు సామవేదం మొత్తం.
మూడు కాండలు.
మూడు కాండ శ్రౌతము, ఋగ్వేదం, యజుర్వేద, సామవేద ప్రయోగములన్నీ ఆ గ్రంథములు పొరపాటే లేదు. కపిలవాయి వారి అవ రామకృష్ణ కొట్టిన పుస్తకం అన్నీ అగ్నిహోత్ర సోమయాగం సోమయాజి పుస్తకమే. వీళ్ళు వాళ్ళ వాళ్ళ కపిలవాయి వారి పుస్తకం చూసి అది కొట్టలేదు. అది ఈ రహస్యం ఎవరికి తెలుదో నాకు తెలుసు, వాళ్ళకి తెలుసు. ఇక్కడి నుంచి ఎప్పుడో ఆ పుస్తకం ఎట్లా అక్కడ పోయిందని ఎవరికి తెలుసు అని అన్ని గ్రంథాలను రాసి అన్ని గ్రంథం ప్రయత్నం చేసి అన్ని రహస్యాన్ని తీసుకొని అద్ద మహా ஒரு పండితులు అనేక యాజ్ఞం చే వ్యూఢపౌండరీకము, సౌఢ సమూఢ పౌండరీకము, అప్తోర్యాము, సహసాగ్నిచిత్త సర్వతోముఖము, వాజపేయం, బృహస్పతి అనేక యజ్ఞం చేసి ఏ చేసిన తపఫలం ఇక్కడ మొత్తంగా అట్లే కలిగింది. ఈ మూడవ కుమారుడు శ్రీ వాళ్ళ పేరు అనకూడదు, యజ్ఞములు మాత్రం తస్మాన ఎన్న ఉంది నజాస్య నామ గృహ్ణీయాదు. మన తమ్ముడును అనుకుని పేరు చెప్పకూడదు. నాస్య నా నచాస్య నామ గృహ్ణీయాద్ ఎందుకు చెప్పకూడదు? వాళ్ళు పరమేశ్వరుడుగా ఉన్నారు. ఇప్పుడు అగ్నిర్వై దీక్షిత, అగ్ని స్వరూపంగా ఉన్నారు. అగ్నినే ఎవరు? రుద్రోవా ఏష యదగ్ని, పరమేశ్వరుడే. మనకు నా నా యాగం చే చేసినాను. అప్పుడు నా భార్యకు తాతగారు వాళ్ళకు అప్పుడు ఎనభై ఐదేళ్ళు.